Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక ఈ వీడియో వచ్చేసరికి మేము తిరువణ్ణామలైకి వెళ్ళినప్పుడు తీసినటువంటి వ్లాగ్ అనమాట. ఎవరెవరు వెళ్ళబోతున్నాము, మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నది మీతో షేర్ చేస్తాను. ఇక పొద్దున్నే లేచి ఇంక ఇంటి ముందరైతే ముగ్గు పెట్టేశాను. రీసెంట్ డేస్లో నాకు గ్యాస్ట్రిక్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ముందు రోజునైతే నేను ధనియాలు వాటర్ పోసి సోక్ చేసేస్తాను. గ్యాస్ట్రిక్కి చాలా మంచి ధనియాల వాటరు. ఇంకా మా వారి కోసము ఇంకా మజ్జిగలో మెంతులు కూడా సోక్ సోక్ చేసి పెట్టేస్తాను ముందు రోజునైతే. ఇంకా నేను ధనియాల వాటర్ తాగేసి ఇంకా అయితే నేను పనికి వెళ్ళొచ్చే లోపు మా వారి ఇంట్లో పూజ అనేది కంప్లీట్ అయితే చేసేసారు. ఇంకా క్విక్గా నేను ఎలా రెడీ అవుతున్నానో తిరువణ్ణామలైకి అనేది చూసేయండి. ఫస్ట్గా అయితే సన్ స్క్రీన్ అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత ఒక స్టిక్కరు ఇంకా కుంకుమ అయితే పెట్టేసుకొని ఇంకా లిప్ బామ్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇంకా లిప్స్ డ్రైగా అవ్వకుండా ఉండడానికి. ఇంకా జడేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఇంకా మంచిగా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను నేను సెకండ్ టైం వెళ్ళా ఎందుకు. ఇంకా తెలుసు మనకి స్ట్రగుల్స్ ఎలా ఉంటాయో నడిచేటప్పుడు, అయినా కూడా సెకండ్ టైం వెళ్ళడానికి నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. కొద్దిగా చేంజ్ ఇంకా కర్పూరం వాటర్ బాటిల్ అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంత లోపల ఇంకా చెల్లి వాళ్ళు వచ్చేసారు. ఇంకా నేను ఎవరెవరు వెళ్ళబోతున్నాం చెప్పలేదు కదా. ఇంకా చెల్లి వాళ్ళు, ఇక మేము, ఇంకా అక్క వాళ్ళు, డాడీ, ఇంకా తమ్ముడు అనమాట. ఇంకా పిల్లలు అయితే రావడం లేదు ఈసారి. ఇంకా పోయిన పౌర్ణమికి వెళ్తే వాళ్ళు ఆ క్రౌడ్లో చాలా ఇబ్బంది పడ్డారు. అందుకని ఈసారి వాళ్ళు మేము రామని అయితే చెప్పేశారు. ఇంకా మంచిగా చెల్లి ఇంకా టిఫిన్ అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా పొద్దున్నే బయలుదేరుతున్నాం కదా, నేనేం చేయలేదు. పనికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా టిఫిన్ అవన్నీ చేసుకుంటే ఇక్కడే లేట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్ టైము మేము మధ్యాహ్నం బయలుదేరాము. ఇంకా అప్పుడు బస్సులు అయితే క్రౌడ్ చాలా ఉంది కాబట్టి ఈసారి పొద్దునే బయలుదేరేస్తున్నాము. ఇంకా నైట్ పెడుతుంది పౌర్ణమి, అయినా కూడా మేము పొద్దునే బయలుదేరేసామన్నమాట. మా లక్ అని చెప్పచ్చు. మేము రాగానే తిరువణ్ణామలై బస్సు అయితే వచ్చింది. ఇక తిరువణ్ణామలై బస్సు అయితే ఎక్కేసాము. మేము వెళ్ళినప్పుడు చాలా ఖాళీగా ఉందన్నమాట బస్సు. ఇంకా మేము వెళ్ళి టెన్ మినిట్స్కి బస్సు మొత్తం ఫుల్ అయిపోయి ఇంకా ఇంకొక బస్ కోసము అక్కడ జనాలు అయితే వెయిట్ చేస్తున్నారనమాట. మేము స్టార్ట్ అయ్యింది నైన్ ట్వంటీ వన్కి అంతా స్టార్ట్ అయ్యాం పొద్దునే చిత్తూరు నుంచి. ఇంకా బస్సులో ఉన్న వాళ్ళందరూ హైదరాబాదు, విజయవాడ అటు నుంచి వచ్చిన వాళ్ళే. ఇంకా ఆదివారం రోజు ఇంకా వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ మా ఊర్లో, మా చిత్తూరులో ఇంకా మంగళవారం అనేది జాతర జరుగుతుంది. వాళ్ళ వాళ్ళకి వీలైనప్పుడల్లా ఇలాగైతే పొంగల్ పెట్టుకుంటారు. ఆదివారం రోజు దుర్గమ్మకి పొంగల్ అయితే పెట్టుకుంటున్నారనమాట అక్కడ. ఇంకైతే మేము వేలూరుకి రీచ్ అయిపోయాము. వేలూరు లోపలికి బస్ స్టాండ్ లోపలికి వెళ్ళలేదన్నమాట బస్సు, అందుకే క్రౌడ్ ఎంతలా ఉన్నారో నేను చూపించలేకపోయాను. ఇక హైవేలో మనకి తిరువణ్ణామలై ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ ఉందన్నంగా హైవేలో ఇక ఇక్కడ చిన్న హోటల్ అయితే ఆపారనమాట లంచ్ కోసం అన్నట్టు. ఇక్కడ మేమేమైతే ఇంకా లంచ్ అయితే చేయలేదు. ఇంకా ఒక జ్యూస్ బాటిల్, వాటర్ బాటిల్ తీసుకురండి అని మా వారిని పంపించానా. ఇక్కడ క్రౌడ్లో మా వారు వెళ్ళలేకపోయారు. ఇంకా నేనే డబ్బులు తీసుకొని వెళ్ళి ఇంకా జ్యూస్ బాటిల్, వాటర్ బాటిల్ అయితే తీసుకొని వచ్చేసాను.
ఇంకైతే మా బస్సు ఇంకా స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉందన్నమాట. ఇంకా అందరం బస్సు ఎక్కేసి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఈ కండక్టర్ అక్క అయితే నాకు చాలా బాగా నచ్చారు, ఫ్రెండ్లీగా కూడా అనిపించారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ సీట్లు ఇచ్చి సర్దుకొని కూర్చోబెట్టారనమాట. లాంగ్ జర్నీ కదా అన్నట్టు. ఇంకా మేమైతే సేఫ్గా అరుణాచలంకి అయితే రీచ్ అయిపోయాము. ఇక ఇక్కడ చూసారు కదా, క్రౌడ్ ఏం లేదు అసలు. లోపలికి పంపించవచ్చు కదా మన బస్సుల్ని, అస్సలు పంపించలేదన్నమాట. ఈవినింగ్ ఫైవ్ తర్వాత పంపించరంట మామూలుగా. ఈసారి ఎందుకో నిర్దాక్షిణంగా హైవేలను ఇంత ఎండలోనే ఆపేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, క్రౌడ్ లేదు, ట్రాఫిక్ లేదు. ఇంకా లోపలికి వెళ్తే ఏమవుతుంది చెప్పండి. అప్పటికి వాళ్ళు కండక్టర్ అక్క కానీ డ్రైవర్ అన్న కానీ చాలా రిక్వెస్ట్ చేశారనమాట. వాళ్ళు కానీ ఎటువంటి కనికరం లేకుండా ఆపేశారు. ఇక ఆటో వాళ్ళు అయితే ఒకేసారి దోచుకుంటున్నారు, థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అడుగుతున్నారనమాట. కాసేపు అయితే వెయిట్ చేశాక టౌన్ బస్ అయితే వచ్చింది, ఎక్కేసాము. టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు ఈశాన్య లింగం దగ్గరికి. చూసారా ఎంత మోసం జరుగుతుందో. ఒక ట్వంటీ థర్టీ అయితే పర్లేదు, ఏకంగా ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అడుగుతున్నారనమాట పర్ పర్సను. ఇకైతే బస్ స్టాండ్లో దిగేసి మేము ఈశాన్యలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేము బస్ స్టాండ్లో దిగినప్పుడు మధ్యాహ్నం ఒక గంట అయిందనమాట. కాసేపు ఆగండ్రా బాబు, ఇంకా పగలొచ్చాం కదా, ఇంకా కొండని కొద్దిగా వీడియో తీసుకుంటాను అంటే మా వాళ్ళు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎండ అయితే ఇంకా మామూలుగా లేదు. ఇంకా ఈశాన్యలింగం దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇంకా ఈశాన్యలింగం దగ్గర క్రౌడ్ ఏం లేదు కదా, ఇప్పుడే దీపం వెలిగించేద్దాము అన్నట్టు మా వారు ఇంకా దీపం తీసుకొని ఇక్కడ వెలిగించేస్తున్నారనమాట. ఈశాన్య లింగం లోపలికైతే వెళ్ళాము ఈసారి దర్శనానికి. ఇంకా అక్కడ కూడా ఈశాన్యలింగం దర్శనం చేసేసుకొని తమ్ముడు వాళ్ళు వచ్చేంత వరకు ఇంకా మాకేం పని లేదు. ఇంకా మేము మధ్యాహ్నము లంచ్ చేయలేదన్నమాట హోటల్లో. ఇంక ఇక్కడెక్కడైనా తిందామని అయితే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా వీళ్ళందరూ కూడా ఇక మధ్యాహ్నమే ఇంకా స్టార్ట్ చేశారనమాట గిరి ప్రదక్షిణ అనేది. ఇక్కడ హైవేలో ఈ రోడ్లన్నీ మీకు సాయంత్రం చూపిస్తాను చూడండి ఎలా ఉంటాయనేసి. ఇంకా మనకి అక్కడక్కడ ఇక్కడ ఇక్కడ షెడ్లు వేసుకొని ఇలాగ పోలీసులు అయితే ఉంటారనమాట. ఏదైనా ఇన్ఫర్మేషన్స్ కూడా మనం ఎవరైనా మిస్ అయిపోతే అక్కడికి వెళ్ళి చెప్పచ్చు. ఇప్పుడైతే మేము చాలా దూరం వెళ్ళాము హోటల్స్ కోసము. ఎక్కడ కూడా హోటల్స్ లేవు, అన్నీ క్లోజ్లో ఉన్నాయి సండే కాబట్టి. ఇక ఒక వెజ్ రెస్టారెంట్ అయితే కనిపించింది, అక్కడికి వచ్చి మీల్స్ అయితే ఆర్డర్ చేసాము. ఇక్కడ మా వారికి ముఖ్యంగా ఫుడ్ విలువ ఏంటో ఆ రోజు అయితే తెలిసింది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నేను ఎక్కడికి వెళ్ళినా లాంగ్ జర్నీ అయితే ఇంకా ముఖ్యంగా ఫుడ్ క్యారీ చేస్తానన్నమాట. ఇంట్లో చేసుకొని తీసుకొని వెళ్తాను. అలా చేసి తీసుకొని వెళ్ళినప్పుడల్లా మా వారు నన్ను తిట్టేవారు, ఇంకేం పని పాట లేదు నీకు, ఎక్కడికి వెళ్ళినా ఇక ఈ బ్యాగ్ ఒకటి తెస్తావు, మోయలేక చస్తున్నానని. ఇప్పుడైతే తిక్క కుదిరింది. ఇంత దూరం ఎండలో వెళ్ళొచ్చేసరికి వీళ్ళకి అప్పుడు తెలిసిందనమాట ఫుడ్ విలువ ఏంటి ఇంకా లాంగ్ వెళ్ళినప్పుడు అనేసి. ఇక అయితే తిన్న తర్వాత ఇంకా వీళ్ళైతే ఎండలో వచ్చాం కదా అలసిపోయి పడుకునేసారు. ఇంకా ఇంత లోపల తమ్ముడైతే ఫోన్ చేశాడు, అక్క మేము వచ్చేసాము, ఈశాన్యలింగం ఎదురుగా ఉన్న కోనేరు దగ్గర ఉన్నాము అనేసి. ఈసారి అక్క అయితే చిన్నదాన్ని తొడుకొచ్చింది. లాస్ట్ మంత్ చిన్నది రాలేదు, అందుకని ఈసారి చిన్నదాన్ని అయితే తొడుకొని వచ్చింది. కాసేపు అయితే అందరం ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకున్నాము. ఇక ఇప్పుడైతే మనం ఈ కొండ చుట్టూనే గిరి ప్రదక్షిణ అనేది చేయాలి. లాస్ట్ టైం నేను చాలా ఈ కొండని మిస్ అయ్యాను. నైట్ టైం కదా వెళ్ళాము, ఇంకా కొండ కనిపించలేదు అని చాలా బాధపడ్డాను. ఇక అయితే సాయంత్రంగా చూసారు కదా, మెల్లిమెల్లిగా క్రౌడ్ అనేది పెరుగుతూ ఉన్నారు. ఇక మేము ఈశాన్యలింగం దగ్గర కర్పూరం అంటించేసి ఇక మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. అప్పుడు వచ్చేసి టైం మనకి ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అయిందనమాట. ఏంటక్క నైట్ కదా పౌర్ణమి స్టార్ట్ అయ్యేది, మీరు ఎప్పుడే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసారా అని అయితే మీరు అనుకోవచ్చు. గిరి ప్రదక్షిణ అనేది మనము ఎప్పుడైనా చేయొచ్చు, కానీ పౌర్ణమి రోజు చేస్తే చాలా వరకు మంచిది అనేసి అందరూ నమ్మకం కాబట్టి పౌర్ణమి రోజే తిరువణ్ణామలైలో క్రౌడ్ అనేది ఎక్కువగా ఉంటారు. ఇంకా మెల్లిమెల్లిగా క్రౌడ్ అనేది స్టార్ట్ అవుతూ ఉన్నారనమాట. ఇక్కడ క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా దర్శనం కోసం వెయిట్ చేసే వాళ్ళే. త్వరగా వచ్చాం కదా, మేము కూడా వెళ్దాం అనుకున్నాము. ఈ క్రౌడ్ చూసాక వెళ్ళకపోవడమే మంచిదనిపించింది. రాజగోపురం దగ్గర మనకి ఇంకా కర్పూరం వేయడానికి గుండం ఉంటుంది. కర్పూరం వెలిగించేసి బయటకు వచ్చేసరికి అందరికీ చెమటలు పట్టేశాయి. ఇంత క్రౌడ్లో ఊపిరైతే ఆడలేదు. ఇక మెల్లిమెల్లిగా అందరం కూడా ఫ్రీ అయిపోయాము. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత రాజగోపురం నుంచి ఇక టీ బ్రేక్ అనమాట. అందరం ఇక్కడైతే ఆగాము. ఇంకా అప్పుడైతే నేను మీకు టైం చూపిస్తాను చూడండి. ఇక్కడ మా మామ దగ్గర ఫోన్ అడుగుతున్నాను, ఇక వాచ్ లేదు కాబట్టి. అప్పుడు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ టూ అని అయిందనమాట రాజగోపురం దాటడానికి క్రౌడ్లో. మనకి ఇక్కడ వచ్చేసి ఒక రెండు లింగాలు దాటుకున్న తర్వాత కాళికాంబ గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గరే ఇక్కడ నిమ్మకాయలతో దిష్టి తీసేదనమాట. ఇంకా లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా మీతో, ఇక పౌర్ణమి రోజు ఇక్కడ నిమ్మకాయలతో దిష్టి తీస్తారు అనేసి మేము కూడా దిష్టి తీసేసుకొని బయలుదేరాము. రమణ మహర్షి ఆశ్రమం దగ్గరకు వచ్చాము. ఇంకా ఆల్మోస్ట్ క్లోజ్ చేసే టైం అయింది. ఇంకా లోపలికి వెళ్ళినా మనమేం తిరిగి చూడలేమనేసి ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈసారి మంచిగా అర్లీగా స్టార్ట్ చేయడం మంచిది అనిపించింది. ఇంకా ఆ కొండను చూసుకుంటూ మంచిగా మేము గిరి ప్రదక్షిణ అనేది ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట. గిరి ప్రదక్షిణలో చాలా స్ట్రగుల్స్ ఉంటాయని తెలుసు, పద్నాలుగు కిలోమీటర్లు చెప్పులు వేయకుండా వెళ్ళాలని తెలుసు. అయినా కూడా మళ్ళీ మళ్ళీ రావాలి అనిపించే ఒక ప్లేస్ ఏదైనా ఉంది అంటే నాకు తెలిసి తిరువణ్ణామలై ఒక్కటే ఉంటుంది. ఈ మాటకి ఎంతమంది అగ్రి చేస్తారని చెప్పండి. ఇంకా మా చిన్నదాన్ని అయితే కాసేపు అయితే వెతుకున్నాను అనమాట. మన వల్లే కాలేదు వెళ్ళడానికి పద్నాలుగు కిలోమీటర్లు చెప్పులు లేకుండా. ఇంకా పిల్లలు వెళ్ళడం అంటే అది మామూలు విషయం కాదు, అది కూడా నైట్ నిద్ర ఉండదు కదా. ఇంకా గోమాతకి నేను అక్కడ ఆకులు అమ్ముతూ ఉంటే తీసి పెట్టాను అనమాట. లాస్ట్ వీడియోలో ఈ గడ్డ పేరు తెలియదు అన్నాను, ఈసారి అయితే తెలుసుకున్నాను. భూచక్ర గడ్డ అంట. మనకు మెయిన్ కడుపులో పుండ్లకి, గ్యాస్ట్రిక్కి చాలా మంచిగా పనిచేస్తుంది అని అయితే చెప్పారు అక్కడ. ఇక డాడీ అయితే తీసుకున్నాడు, నేను తీసుకోలేదు. ఇంకా మంచిగా మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసి ఎండ్ కూడా చేసేసాము. మనం ఏ లింగం దగ్గర అయితే స్టార్ట్ చేసామో ఆ లింగం దగ్గరే ఎండ్ చేయాలి కాబట్టి ఈశాన్య లింగం దగ్గరికే వచ్చాము. ఇక మనకి మధ్యాహ్నానికి, సాయంత్రం చూసిన దానికి, ఇంకా నైట్ చూసిన దానికి క్రౌడ్ చూసారు కదా ఎలా ఉన్నారు ఈశాన్య లింగం దగ్గర. క్రౌడ్ అనేది వస్తూనే ఉన్నారు కానీ తగ్గుముఖమే లేదు. ఇంకా పదిన్నర కల్లా మేము ఎండ్ అయితే చేసేసాము. ఇప్పుడైతే బస్ స్టాండ్కి వెళ్తున్నాము ఈశాన్యలింగం దగ్గర నుంచి. ఇంకా బస్ స్టాండ్ దగ్గర కాసేపు అయితే కూర్చొని రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. లాస్ట్ టైము మేము చాలా స్ట్రగుల్ ఫేస్ చేసాం కదా, అందుకనే ఈసారి పొద్దునే ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. ఎటువంటి ఇబ్బందులు లేకుండా బస్సు కూడా ఫ్రీగానే దొరికింది డైరెక్ట్గా తిరువణ్ణామలైకే. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా డైరెక్ట్ బస్సు కావాలి అనేసి చాలా ట్రై చేసాము. లోపలికి రానివ్వరు కదా మన బస్సులని, అందుకని దగ్గర దగ్గర మేము ఆటోలు కూడా రాలేదు, హైవే వరకు వచ్చాము. హైవే దగ్గర ఒక ఆటో వచ్చిందనమాట. మనకి ఊరు పొలిమేరలు ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంటుంది, అక్కడైతే మన బస్సులు ఉంటాయి. తమ్ముడు అయితే తిరుపతి బస్సు ఎక్కేశారు, అక్క వాళ్ళు తమ్ముడు. ఇక మేమైతే చిత్తూరు బస్సు ఎక్కేసాము. ఇంకా మంచి అందరం నిద్రలో ఉన్నామన్నమాట. బస్సు ఎక్కగానే ఉడకపోతే అయితే మామూలుగా లేదు. ఇంకా కాళ్ళంతా చూసారు కదా ఎంత బ్లాక్గా అయిపోయాయో, చెప్పులు లేకుండా నడవడం కదా అలానే ఉంటుంది. ఇంకా సేఫ్గా గిరి ప్రదక్షిణ అంతా స్టార్ట్ ఎండ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. చిత్తూరుకి అయితే రీచ్ అయిపోయాము, ఇంటికి వెళ్తున్నాము. ఇక మంగళవారము చిత్తూరులో గంగమ్మ జాతర కాబట్టి మన వాళ్ళు లైట్ డెకరేషన్స్ అయితే అద్దరగొట్టేశారు. మా రోబోగాడు వచ్చి రాగానే ఫుల్ ఖుషి అయిపోయాడు మమ్మల్ని చూశాక. టైం వచ్చేసి పొద్దున మూడు అవుతుంది ఇంటికి వచ్చేసరికి మేము. ఇంకా మంచిగా అందరం కూడా పడుకునేసాము, నేను చెల్లి వాళ్ళు. ఇంకా పొద్దున వెళ్తారు చెల్లి వాళ్ళ ఇంటికి. ఇక రెండోసారి చిత్ర పౌర్ణమి రోజు శివుడు ఆశీర్వాదంతో గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయితే చేయగలిగాము. ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.